Morning morning good morning అండి. అసలు ఇక్కడ ఏం చేస్తున్నాను, ఎవరు ఇల్లు అని అనుకుంటున్నారా? దొంగతనానికి రాలేదండి, బైక్ రెంట్ తీసుకోవడానికి వచ్చాం అనమాట. కానీ ఆ పక్కన బైక్ రెంటల్, ఇదిగో చూపిస్తాను మీకు. ఈ పక్కన బైక్ రెంటల్ అంట. నాకు గూగుల్ తీసుకొచ్చింది ఇక్కడికి. ఈ ప్లేస్ చూడండి, అదిరిపోతుంది, కేకలు ఉంది కదా. గూగుల్ అండి, గూగుల్ నమ్మితే ఎప్పుడు అలాగే జరుగుతుంది. అదిగో అక్కడ బైక్ రెంటల్లో బోల్డ్ అని బైక్స్ కనిపిస్తున్నాయి నాకు. కానీ ప్రాబ్లం ఏంటంటే గేట్ మూసేస్తుంది, అంతేకాకుండా అక్కడ డోర్ కూడా మూసేస్తుంది. ఈ పక్కన ఏదో ఇల్లులా కనిపిస్తుంది, లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎవరన్నా ఉన్నారా లేదా. మైక్ ఆన్ ఉందో చూద్దాం ముందు, ఎందుకంటే చాలాసార్లు మైక్ ఆఫ్ ఉంటుంది. ఈ కుక్క ఉందనుకో, పిల్లి ఉంది రోయ్. ఏమండి, ఎవరన్నా ఉన్నారా? ఏమండి చూడండి, గేట్ మూస్తుంది, ఎవరు లేరు. కొబ్బరికాయలు కనిపిస్తుంది నాకు అక్కడ పైన. పిల్లి గారు, ఓ పిల్లి పిల్లలు బోల్డ్ ఉన్నాయి. ఓకే అండి, ఇప్పుడు బైక్ తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే స్కూటర్ మీద తిరగాలి. వెదర్ బాగుంది, వెదర్ కేకలా ఉంది. మా ఆవిడ ఎప్పుడు ఇలాంటివి చూడలేదు కాబట్టి మా ఆవిడని I will make you home, it's home tour. భయపడుతుంది ఎవరింట్లోకి జ్వరపడుతున్నావు అని. ఏ దొంగలు ఇప్పుడు డోర్ కదిలినట్టు అనిపించింది. The door was moving, I think there is a ghost inside. మీకు కావాలంటే నేను టూర్ చెప్తాను, రండి నాతో పాటు సరదాగా. మన పాకే ఇక్కడి వరకు వచ్చిన తర్వాత మా టూర్ చూపించకపోతే ఎందుకు? ఇదిగోండి మా స్పెషల్ పాక, ఇది మా బెడ్రూమ్. ఇది ఈ పక్కనే ఉన్నది హాల్ అనమాట. ఓన్లీ జెంట్స్ మాత్రమే, ఫీమేల్స్కి అయితే మేము ఈ లోపల వెనకాల కట్టాము అక్కడ, కానీ మీకు అలౌడ్ లేదు. ఇవన్నీ మా వాటర్ హైడ్రాలిక్ సిస్టమ్ అనమాట. అంతేకాకుండా మాకు సోలార్ సిస్టమ్ కూడా ఉంది పైన. ఇదండి బై the way, ఇది మా రెంట్ షాపు, మా రెంట్ షాప్ కాదు, మా బైక్ రెంటల్ షాప్ అనమాట. చూడండి ఎలా ఉందో, మూసేసిందండి. ఇక్కడ మూసేసింది, అక్కడ గేట్ మూసేసింది, అన్నీ మూసేసి ఉన్నాయి. మరి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారో ఏంటో తెలియదు. ఎవరిదో పక్కింటి వాళ్ళు పెళ్ళి ఉంటుంది, బూరెలు తినడానికి వెళ్ళి ఉంటారు. వెయిట్ చేసి చేసి చిరాకు వస్తుంది. ఇక్కడ ఇప్పటికి 10 నిమిషాలు అయింది ఆటో బుక్ ఆర్డర్ చేసి బుక్ చేసి, అంటే ఇప్పుడు వరకు రాలేదు. ఎందుకంటే బోల్డ్ అంత దూరం అండి, అక్కడి నుంచి వచ్చినప్పటికి టైం పడుతుంది. What happen? Let's sleep. Yeah, let's sleep. Swimming pool. ఇప్పుడు ఏం చేస్తామంటే మేము గూగుల్లో చెక్ చేసి దగ్గరలో ఉన్న ఇంకా బైక్ రెంటల్ ఎక్కడ ఉందో చూసుకుని ఇప్పుడు ఆటో బుక్ చేసుకుంటాను. ఆటో వచ్చినప్పుడు టైం పడుతుంది ఇక్కడ, ఎందుకంటే మేము ఎక్కడో బొక్కలు బొక్కల్లోకి వచ్చామన్నమాట. ఈ బొక్క బొక్కల్లోకి ఆటోలు ముందే రోడ్లు లేవు, గజిబిజిగా ఉన్నాయి. ఇక్కడికి ఆటోలు వచ్చినప్పటికీ తీరిపోద్ది మాకు, బోల్డ్ టైం పడుతుంది. ఇదిగో గేట్ మూస్తుంది, మా ఆటో వచ్చేసింది. మేము రెడీ ఇప్పుడు బయలుదేరిపోతాం. ఇప్పుడు 10 నిమిషాలు పట్టింది కానీ పోన్లే, చివరికి ఎవరో ఒకరు వచ్చారు కదా. ఓకే అండి, మనం నెక్స్ట్ స్పాట్కి వచ్చేసాము బైక్ తీసుకోవడానికి. కానీ అన్ఫార్చునేట్లీ బైక్ ఎవరంట, మాకు ఎందుకు ఎవరంటే, మాకు కాదు నాకు ఎందుకు ఎవరంటే, ఎందుకంటే నా దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ బైక్ ఇది లేదు, నా దగ్గర 4 వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. అంతేకాకుండా నా దగ్గర ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది. రెండు 4 వీలర్ లైసెన్స్లు అనమాట. అందుకు నాకు 2 వీలర్ది నాకు బైక్ ఇవ్వను అని చెప్పాడు. ఇప్పుడు మేము రోడ్డు మధ్యలో నిలబడి వెయిట్ చేస్తున్నాం, చూస్తున్నాం, ఆలోచిస్తున్నాం ఏం చెయ్యాలా ఏంటి అనేది. ఈ బైక్ దొరకడం చాలా కష్టంగా ఉన్నట్టుంది. ఇంకో స్పాట్కి వెళ్ళి చూద్దాం అసలు బైక్ దొరుకుతుందో లేదో అనేది. Are you ready for the next location? No. Searching searching అండి. ఇదిగోండి మన ఆటో వచ్చేసింది. హాయ్ భయ్యా, ఒక హాయ్ చెప్పాను మంచి స్మైల్తోనే. భయ్యా పేమెంట్ ఆన్లైన్. ఓకే 3686. ఓకే, మీ పేరు?
Saidulu.
Favourite cinema?
Baahubali.
Baahubali. Favourite food?
Chicken biryani.
Favourite country?
India.
India. Last final question, important question, love మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
Love marriage.
ఏ కేక అంతే. ఓకే, thank you భయ్యా, బాయ్. చూడండి వినాయక చవితి కదండి, వినాయక చవితి హడావుడి జరుగుతుంది అక్కడ. అదిగో అందరూ బిజీ బిజీగా ఉన్నారు. రేపే వినాయక చవితి స్టార్ట్ అవుతుంది, దానివల్ల మొత్తం మార్కెట్ అంతా బిజీ బిజీగా ఉంది. ఈ బిజీ బిజీ టైంలో మేమేమో బైక్ కోసం వెతుకుతున్నాం. చూడండి అండి, మా ఆవిడకి అక్కడ ఉన్న పానీపూరి కావాలంట. You want panipuri again?
Thank you.
పువ్వులు చూడండి. హాయ్ చెప్పు. మార్కెట్ మార్కెట్ అండి, మార్కెట్లో సందడి. Let's go, let's go, don't stop, keep going, go straight and turn right. మా ఆవిడ ఎందుకు మరి భయపడిపోతుంది? చికెన్ బిర్యానీ ఎప్పుడు మా ఆవిడ చికెన్ బిర్యానీ, బిర్యానీ చూసిందంటే చాలు బిర్యానీ బిర్యానీ అంట. హాయ్ చెప్పు. పోలీస్ గారు ఉన్నారు. నేను హెల్మెట్ పెట్టుకోలేదు, హెల్మెట్ ఏంటి బైకే లేదు నాకు, ఇంకా హెల్మెట్ ఎక్కడి నుంచి పెట్టుకుంటాను? పోలీసుని చూసి నేను అంటున్నాను. నడకండి నడక, బైక్ కోసం నడక. వెదర్ చాలా బాగుంది, వర్షం వస్తుందేమో అనుకుంటున్నాం. ఓకే అండి, ఈ దగ్గరలో ఎక్కడ ఉందంట, 3 minutes walk చూపిస్తుంది. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేస్తాంలే మేము, ఎక్కడ చూడాలి ఇప్పుడు. ఓకే అండి, అన్ఫార్చునేట్లీ వీళ్ళ దగ్గర కూడా బైక్ లేదంట. అంటే ఈ రోజు లేదు, రేపు ఉంటుందంట, అవైలబుల్గా ఉంది రేపు అయితే. కానీ ఇంకా వద్దనుకుంటున్నాను, ఎందుకంటే అతను ఏం చెప్పాడంటే నా రెస్పాన్సిబిలిటీ మీద నేను తీసుకోవాలంట. తీసుకోవడం బాగానే ఉంటుంది, కానీ రూల్స్ బ్రేక్ చేయడం ఎందుకు? ఎందుకంటే కంపల్సరీ అంట 2 వీలర్స్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. లేనప్పుడు వాళ్ళు ఇవ్వడానికి భయపడుతున్నారు. ఈయన రెడీగా ఉన్నాడు, కానీ అలాంటప్పుడు మనం రూల్స్ లా బ్రేక్ చేయడం బాగోదు. అందుకు ఇంకా బైక్ ప్లాన్ మేము క్యాన్సిల్ చేస్తాం. చెన్నైలో అయితే నాకు బైక్ గురించి ఎవరు డ్రైవింగ్ లైసెన్స్ అడగలేదు, ఏం అడగలేదు. శ్రీలంకలో కూడా అంతే, మీరు వెళ్ళండి, డబ్బులు పే చేసేయండి, బైక్ తీసేసుకోండి, డాక్యుమెంట్స్ ఏం అవసరం లేదు, only photo copy, passport copy, photo copy తీసుకుంటారు, ఆధార్ కార్డు అన్న ఏదైనా కాపీ తీసుకుంటారు అంతే, ఇంకేం అవసరం లేదు. అయితే ఇప్పుడు బీభత్సంగా వర్షం వస్తుంది, అందుకే ఈ గూట్లో మేము దాక్కున్నాం అనమాట. అయితే ఇప్పుడు బయటికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం అసలు ఏముంటుందో ఏంటో అనేది. ఓకే అండి, ఇందాక మార్కెట్కి వచ్చాం కదా, అదే మార్కెట్కి మళ్ళీ తిరిగి వచ్చాము. మా ఆవిడతో గొడుగు తీసుకుంటాను, సపోర్ట్ హెల్ప్ చేస్తాను, మళ్ళీ స్ట్రగుల్ అవుతుంది కాబట్టి.
You saw my struggle because huh? It's not easy to take the camera and the umbrella.
మా ఆవిడ గొడుగుతో స్ట్రగుల్ అవుతుంది, ప్లస్ ముందే సెల్ఫీ స్టిక్ కదా.
Wow, nice. Easy.
Let's go.
There are like
బోల్డన్ని కుక్కలు ఉన్నాయి ఇక్కడ. Lots of dogs. Be careful, you will hit people's head. తలకాయలు బొక్కెట్టేస్తుంది మా ఆవిడ.
how come I hate his head?
Selfie stick, you're not looking, you're looking jalebi. అన్నయ్య గారు భయపడ్డారు. మా ఆవిడ అలా బొక్క బొక్కల్లో నుంచి వెళ్తుంది, ఎందుకు వెళ్తుందో నాకు అర్థం అవుతుంది. మనం ఎలాగ రోడ్డు మధ్యలో నుంచి వెళ్దాం.
Hey, భయ్యా.
ఆవు. Thank you, thank you. మా ఆవిడకి ఏదో ఒకటి తినాలని ఉంది, ఏం తినాలా ఏం తినాలా అని చూస్తుంది. మా ఆవిడని లాక్కుని వెళ్ళిపోతున్నాను నేను. మళ్ళీ అక్కడెక్కడ తిన్నదంటే మళ్ళీ అందరూ మంచి బిజీ బిజీగా ఉన్నారు. I don't know also, I don't know.
What's this place?
Air India బొమ్మ.
Especially when it's rains.
వర్షం చాలా గట్టిగా వచ్చేలా ఉంది, ఎందుకంటే మేఘాల పైన నల్లబడిపోయినాయి దెబ్బకి. ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటా లేదనుకుంటా, నల్లబడిపోయినాయి మేఘాలు. అట్టుపళ్ళు.
Majority things.
Majority things.
It's getting dark here.
Yes, it's nice. Let's go fast. <laughs>
Look at this. Mostly this leaf, this is coconut leaf, I think.
Banana leaf. Shopping season అనమాట. ఓ సారీ, ఫెస్ట్ ఇదేంటి వెనక్కి వచ్చేస్తున్నాడు. ఫెస్టివల్ సీజన్ అండి, ఫెస్టివల్ సీజన్, అందుకే మంచి హడావుడిగా ఉంది, బాగుంది. జొన్న పొత్తులు ఎక్కడ పడితే అక్కడ. సీతాఫలాలు కూడా ఉన్నాయి. మరి సీతాఫలాలు చిక్కిపోయినాయి ఎందుకో మరి అర్థం కాలేదు. సన్న సన్నగా చిన్న చిన్నగా బుల్లి బుల్లిగా ఉన్నాయి. మా ఆవిడకి ఆవులంటే భయం. Do you have cow in your country? Do you have? వాళ్ళ కంట్రీలో ఆవులు రోడ్డు మీద ఉండవు, ఓన్లీ ఫామ్లో ఉంటాయి. ఎక్కడికి వెళ్తున్నాం మాకు తెలియదు, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అలాగా. ఓ aloe vera, they are making juice with aloe vera. దుబ్బెత్తది ఇప్పుడు మా ఆవిడ, అలోవెరా అంటే పిచ్చి. No no, let's go.
No? What is for my face?
For what? A okay, ask, check where is the guy.
I make mask.
చెప్పాను కదా దుబ్బెత్తది అని.
Take it and put in your bag. Testing అండి, కావాలండి అంటున్నాను. Take it and put in your bag. Cow is coming. Cow is పరిగెడుతుంది మా ఆవిడ, భయపడిపోయింది. సో మా ఆవిడ అక్కడి నుంచి ఎలా వేరాలు దొబ్బిందా లేదా? లేదండి, కొందామని అనుకున్నాము కానీ అతను లేడు, అందుకే ఇంకా వదిలేసి వచ్చాం. ఇంకా కొట్టండి మళ్ళీ దొబ్బేసాను అనుకుంటారు. అక్కడి నుంచి ఒక పీస్ కూడా తీయలేదు, ఎవరు లేరు. బడ్డీలన్నీ వదిలేసి వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. వర్షం వస్తుంది కదా, వర్షం కాదు కానీ వర్షం ఆగిపోయింది ఇప్పుడు, కానీ వేడండి, చెమటలు చేస్తున్నాయి, గుబురు, విపరీతమైన వేడి. అలసిపోయిందండి మా ఆవిడ, అయిపోయింది. Battery down, battery down. We have to charge the battery again. So how we can charge?
I want juice.
We need no juice,
And something to drink.
nothing, water only. Bisleri. బయట నుంచి తాగుదాం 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 ఇందాక నుంచి దుబ్బేస్తుంది. ఇందాక నుంచి అది తాగుదాం ఇది తాగుదాం ఇది తాగుదాం సజెషన్లు ఇస్తుంది అనమాట. వద్దు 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 అని. అంటే నాకు ఒక టైలర్ దొరికాడు, నా బ్యాగ్ చిరిగిపోయింది. ఆ టైలర్ ఆయన దగ్గర, ఆయన కూడా కొట్టడంట, ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న దారం చిన్న దారం అంట, ఆ దారంతో కుట్టినా కూడా ఈ బ్యాగ్ తెగిపోద్ది అంటున్నాడు.
అన్ఫార్చునేట్గా బ్యాగ్ కుట్టించేసుకుంటే బెటర్.
ఇంకా బ్యాడ్ డే అనమాట.
Juice?
Okay అండి, నేనైతే వాటర్ తీసుకున్నాను. మా ఆవిడ హెల్తీ లివింగ్ కాబట్టి జ్యూస్ తీసుకుంది, నేనైతే పీస్ఫుల్ లివింగ్ కాబట్టి నేను వాటర్ తీసుకున్నాను. అది టేక్ it. హొబ్బీ, హొబ్బీ అంటే ఏంటని అనుకుంటున్నారా? హొబ్బీ అంటే my love అని. లవ్ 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 లవ్, అది అరబిక్లో.
How much is it?
Okay అండి, నా చేతిలో ఉన్నది ఇది ఏంటిది? మాజా అండి. చాలామంది రాంగ్ ప్రొనౌన్సియేషన్ చేస్తారు, అదే ఫిక్స్ చేయడానికి నేను ఇప్పుడు ఈ టాపిక్ తీసుకొచ్చాను. చాలామంది మాజా అంటారు, అది మాజా కాదు, అది మాజా అనమాట. అంటే మనం india లోని కొన్ని స్పెల్లింగ్స్ని రాంగ్ ప్రొనౌన్సియేషన్ చేస్తాం అనమాట. జెడ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, జెడ్ని ఇక్కడ మన india లో జెడ్ అంటారు. ఎందుకంటే నేను స్కూల్లో పనిచేసేవాడిని. స్కూల్లో పనిచేయడం అంటే నేను ఆర్ట్ టీచర్గా జాబ్ చేశాను. అక్కడ పిల్లలందరూ జెడ్ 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 అంటారు, అంటే జీబ్రా అంటారు. అది జీబ్రా కాదు, అది జీబ్రా అనమాట. అది జీ అంటారు, జీటీవీ కాదు. జీ అంటే జీ లేదంటే జే ఉంటుంది, కానీ ఇది జీ టీవీ ప్లస్ ఇది మా జా అనమాట. జా జా కాదు. అది ప్రొనౌన్సియేషన్ సెట్ చేసేసుకోండి, మీ ఇంగ్లీష్ సెట్ అయిపోయినట్టే.